హాయ్ ఫ్రెండ్స్, టమోటా అయితే తొగుతున్నాము. ఇంకా మేమైతే గిన మా పక్క అయితే గిన డ్రిప్ ద్వారా అయితే ఇడతామన్నమాట టమోటాకు కానీ మిరపకు కానీ నీళ్ళు. మీ పక్క అయితే కొందరు కొన్ని చోట్ల అయితే గిన నీళ్ళు అయితే కడతారనమాట. ఇంకా మీ సైడ్ ఎట్లా చేస్తున్నారో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పక్క అయితే గిన డ్రిప్పుల ద్వారానే మందు కానీ నీళ్ళు కానీ ఇడతారనమాట. ఇంకా గడ్డి మందు కొట్టేది అయితే గిన మామూలుగా మిషన్లు అయితే తెచ్చుకున్నారు మా పక్క, మేము కూడా. ఇంకా మీ పక్క అయితే గిన పంపుల ద్వారానా లేకుంటే ఎట్లా చేస్తారనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక ఈరోజు అయితే నలుగురు అయితే కూలోళ్ళు వచ్చినారు, గడ్డి అయితే తొగుతున్నాము. ఇంకా ముందు టమోటాలు అయితే చాలా గడ్డి అయితే పడిండే కాబట్టి ఇంకా టమోటాలు చాలా వరకు అయితే లాస్ట్లో కొన్ని ఇడిచిపెట్టేసినాం అనమాట, గడ్డి ఎక్కువయ్యి టమోటాలు వీకేగాక. ఇంక ఈసారి ఈ టమోటాలు అట్లా కాకూడదనేసి నీట్గా అయితే తొగేసుకుంటున్నాము ఫస్ట్ నుంచి గడ్డి. ఇంకా నిన్న మొన్న అయితే గిన పైరు అయితే నాటినాము, అవైతే పైకి కాసే మిరపకాయలు అనమాట, కారం కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకా రెండు రెండు బెడ్లలో నాటినాం కాబట్టి ఒక బెడ్కి రెండు పక్కల అయితే నాటినాము. నేనైతే మళ్ళీ మీకు వీడియో అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తాను. అట్లయితే నాటకూడదంట. ఇంకా కూలోళ్ళు అయితే కొన్ని చోట్ల అయితే ఇట్లే నాటినారు, మేమైతే ఇట్లే నాటుతాం, ఇట్లే బాగుంటుంది అన్నారు. అట్లా నాటితే గిన మిరపకాయ కాసినప్పుడు అయితే కొన్ని చెట్లు గ్రోతింగ్ అయితే రావంట. ఇంకా వచ్చినా కూడా మాగేది కానీ పైకి పెరిగేది కానీ ఏమి ఉండదన్నమాట. చెట్టుకి చెట్టుకి తగిలి నీడైతే ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లయితే ఉండకూడదంట. బెడ్కి అయితే ఒకసారి నాటాలన్నమాట. ఇంకా మేమైతే ఎట్లా నాటినామో ఆ పైరు కూడా ఈరోజు రేపు పీకేసి ఇంకా మళ్ళీ వేరేవైతే నాటుకుంటున్నాము. ఇంకా కొన్ని పైర్లు అయితే అట్లే ఉంచేద్దాం అనమాట. రెండు బెడ్లో నాటినాం కాబట్టి ఒక బెడ్ అయితే పీకేసి పడేస్తాం అనమాట ఆ పైరు. ఇంకా చాలా కారం అయితే ఉంటాయి కాబట్టి ఆ మిరపకాయలు కూడా వద్దనుకున్నాము. ఇంకా తెచ్చుకున్నాం కాబట్టి రెండు చోట్ల అయితే నాటేసినాము. ఒక.